గైస్, నేను మీ అనుష. సాయంత్రం కాలం వేళ వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుందా? సో ఇలా ఒక్కసారి అరటికాయ బజ్జీ ట్రై చేయండి, భలే ఉంటుందబ్బా. Welcome to Anu foods, నేను మీ అనుష. ముందుగా అరటికాయలను అయితే తొక్క మొత్తం తీసేసి ఇలా సన్నగా పీలికల్లా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో శనగపిండి వేసి కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని మరీ చిక్కగా కాక పలచగా కాక మీడియంగా కలిపి పెట్టేసుకోండి. తర్వాత కడాయిలో ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఒక్కొక్క ముక్కని ఇలా ముంచుతూ వేసేస్తుంటే చాలా చక్కగా అరటికాయ బజ్జీలు అయితే రెడీ అయిపోతాయి. సో ఇది సాంబార్ రైస్ అలాంటి ఇట్లా తినడానికి చాలా బాగుంటుంది. పిల్లలకైతే స్నాక్స్ ఇలా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే పిల్లలు అరటికాయ అంటే తినడానికి నచ్చరు కదా. సో ఒక్క దెబ్బకే రెండు పిట్టలు అన్నట్టు అరటికాయ బజ్జీతో ఉన్న పిండిలోనే నేను కొంచెం ఆనియన్స్ పకోడీ కూడా చేశాను అనమాట. సో ఎందుకంటే ఒక ఇంట్లో ఇద్దరికి వేరు వేరు టేస్ట్లు ఉంటాయి కదా. సో మా ఆయన కోసం అయితే ఆనియన్ పకోడీ చేసేసాను. ఆ ఉన్న పిండితోనే ఆనియన్ పకోడీ ఎలా చేశానంటే, ఆ ఉన్న పిండిలో కొంచెం చిన్న చిన్నగా కట్ చేసిన ఆనియన్స్, అంటే ఆనియన్స్ ఎప్పుడైనా ఎలా ఉండాలంటే ఈ నీళ్ళ ఉంటేనే చాలా బాగా వస్తుందన్నమాట. సో ఆ మిగిలిన పిండిలోనే ఆనియన్స్ ముక్కలు కూడా వేసి ఆయిల్లో వేసేసుకొని వేపేసుకోవడమే, అంతే. ఆనియన్ పకోడీ కూడా రెడీ అయిపోయింది. సో ఇంకా మీకు కావాలంటే మిరపకాయ బజ్జీ అది కూడా చేయొచ్చు. ఒక పిండితో ఒక్కసారి 3-4 పకోడీలు కూడా చేసేసుకోవచ్చు అనమాట. అందరూ ఇష్టంగా తినచ్చు కాబట్టి సింపుల్గా ట్రై.